ఇక ఇక్కడ చూడండి, వడ్ల కొనుగోలు షురు, వానాకాలం పంటల సేకరణకు సర్కార్ ఏర్పాట్లు. ఇప్పటికే ఆరు జిల్లాల్లో వడ్ల కేంద్రాల ప్రారంభం. మొత్తం ఎనభై లక్షల టన్నులు కొనాలని టార్గెట్. ఇయాల్టి నుంచి మక్కల కొనుగోళ్లు ఆరు లక్షల టన్నులు కొనున్న మార్క్ఫెడ్ అంటూ వానాకాలం సీజన్ పంటల కొనుగోలుకు సర్కార్ సిద్ధమైంది. ఇప్పటికే వడ్ల కొనుగోలు కోసం ఆరు జిల్లాల్లోని ధాన్యం సేకరణ కేంద్రాల్లో రైతుల వివరాలు నమోదు చేసుకుంటుంది. అలాగే గురువారం నుంచి మక్కలు కొనడానికి కూడా సిద్ధమైంది. మరోవైపు ఈ నెల ఇరవై ఒకటి నుంచి సీసీఐ ద్వారా పత్తి కొనడానికి క్లియర్ లైన్ క్లియర్ అయింది. మొత్తంగా ఎనభై లక్షల టన్నుల వడ్లు, ఇరవై ఏడు లక్షల టన్నుల పత్తి, ఆరు లక్షల టన్నుల పైగా మొక్కల కొనుగోళ్లకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది అంటూ ఇక్కడ పత్తి కొనుగోళ్లకు లైన్ క్లియర్ అయిపోయిందట. జిన్నింగ్ మిల్లులతో చర్చలు ఫలించడంతో సీసీఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి పత్తి కొనుగోళ్లు ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలో నలభై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు కాగా ఇరవై ఏడు లక్షల టన్నులు ఉత్పత్తి అయిందని అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టు మూడు వందల ఇరవై ఎనిమిది జిన్నింగ్ మిల్లులో కొనుగోలు ప్రారంభించనున్నారు. జాబ్ వర్క్ టెండర్లో మిల్లర్లు పాల్గొనకపోవడంతో ఆలస్యమైనప్పటికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్చల ఫలితంగా సమస్యలు తొలగాయి. అయితే కపాస్ కిసాన్ యాప్లో నమోదు చేసుకున్న రైతుల నుంచే కొనుగోలు చేయనున్నారంటూ ఇగో ఇదేదో కపాస్ కిసాన్ అట. ఆ యాప్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళ దగ్గర మాత్రమే కొనుగోలు చేస్తారంటే ఇది ఒకసారి యాద పెట్టుకోరు. తుమ్మల నాగేశ్వరరావు పెట్టిండు అట్లాంటిది ఒకటి పంచాయతీ. అయితే ఇక్కడ వడ్ల కొనుగోలు మరి షురు అంటున్నారు, ఎనభై లక్షల టన్నులే కొంటా అంటున్నారు. మరి అంతకంటే ఎక్కువ పండిస్తే మరి కొనరా? అది ప్రైవేటుకు తక్కువకు అమ్ముకోవాలన్నా, ప్రతి గింజ కొంటా అన్న దొంగలు ప్రతి గింజ చివరి ఆఖరి గింజ వరకు కొంటామని చెప్పే సన్నాసులు మరి మిగిలిన వడ్లను కొంటరా కొనరా? ఇంతకంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటిదంటే వడ్ల బోనస్సు ఎక్కడ పోయిందో చెప్పాలి. బోనస్సు, ఈ బోనస్సు పెద్ద బోగస్ అయ్యింది. మనకేం చెప్పిర్రు? ప్రతి క్వింటాల్కి ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిర్రు వీళ్ళు. ఐదు వందల రూపాయల బోనస్. ఈ బోనస్ గురించి ఒక్కడంటే ఒక్కడు మాట్లాడు ఈ రాష్ట్రంలో. ఏమనంటే సివిల్ సప్లై, ఇది ఎవరి ఆధీనంలో ఉంటుంది అంటే సివిల్ సప్లై ఆధీనంలో ఉంటుందని చెప్తా ఉన్నారు. మనము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి కాల్ చేస్తే సివిల్ సప్లై వాళ్ళు మాత్రమే రిలీజ్ చేయాలి, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కొంచెమన్నా మొన్నటిసారి పంటకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు, నాకు తెలిసి ఒక ఎనభై కోట్ల రూపాయలు ఇంచుమించుగా ఎనభై కోట్ల రూపాయల బోనస్ చెల్లించాల్సింది ఉంది రైతులకి. ఎందుకు చెల్లిస్తలేరు? ఎందుకు పెండింగ్ ఉన్నది? మరి అది చెల్లించకుండా ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తే మరి ఈసారి వడ్లకు బోనస్ వస్తుందా రాదా? ఇది ప్రశ్న. అసలు ఈసారి వడ్లకు ఇస్తారా? పోయినసారి వడ్లకే దిక్కు లేదు, ఈసారి వడ్లకు వస్తుందా? మళ్ళీ మీరు ఒక వడ్లకనే చెప్పలేదు. కావాలంటే మీరు చూడండి, వరంగల్ రైతు డిక్లరేషన్ల పంటలకు సంబంధించి మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు, ప్రతి పంటకి ప్రతి పంటకి బోనస్ అని చెప్పారు. అన్ని పంటలకు బోనస్, మక్కలకి అట్లే కందికి ఇంకా పత్తికి పెట్టినటువంటి ఆ బోనస్ మరి మేనిఫెస్టో కూడా బోగస్ అయ్యిందా? మరి దానికి ఎందుకు ఇస్తలేరు? ఆ మద్దతు ధర పెంచుతామని చెప్పారు ఎంఎస్పి, మరి ఎక్కడ పోయింది? మరి ఇప్పటిదాకా దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు అనేది ఇక్కడ చాలా మంది డౌట్ పడతా ఉన్నారు. పైసలు లేవంటారు, ఇచ్చేటోనికి ఇస్తుంటారు, కమిషన్లు తీసుకొని నడిపించేది నడిపిస్తూనే ఉంటారు. కాకపోతే రైతుల కాడికి వచ్చే వరకంటేనే లేదా ఉద్యోగస్తుల కాడికి వచ్చే వరకంటేనే నన్ను కోసుకా తినుడు, నా దగ్గర పైసలు ఆడున్నాయి, నన్ను కోసుకున్నా పైసలు రావంటాడు. నువ్వేం కాయవా పండువా నిన్ను కోసుకా తిననీకి? నువ్వు ఎందుకోసానికి అన్నావా మాట?
ఆ, అని ఇలా నవ్వుకుంటారు జనాలంతా కూడా. సో కొనుగోలు అయితే షురు అయినాయి, మరి వడ్లకు బోనస్ ఇస్తావా ఇయ్యవా? కొనుగోలు అయితే మాత్రం చేసుకుంటే మరి ఆ పైసలన్నా టైంకి పడతాయా? ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అనేది కూడా ఒకసారి క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళే క్లారిటీ ఇవ్వాలి, క్యాబినెట్లో చెప్పాల్సిన అవసరం ఉన్నది. చెప్తారా లేదా కూడా చూద్దాం.